అన్ని ఒప్పందాలను ధిక్కరించి ట్రంప్ సుంకాల పెంపు మోదీ అసమర్థతే కారణమని నేతలు విమర్శించారు. ఇండియాపై అమెరికా దౌర్జన్యాన్ని పెంచిన సుంకాలను వ్యతిరేకిస్తూ వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. ఇందులో భాగంగా పార్వతీపురంలో రాస్తారోకో నిర్వహించారు. ట్రంప్ సుంకాలతో భారత ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. పన్నుల పెంపుతో భారత్ నుంచి పత్తి ఎగుమతి కాలేదని, దీంతో మద్దతు ధర లేక రైతన్నలు శరాఘాతంగా మారిందని వాపోతున్నారు.
అమెరికా అంతర్జాతీయంగా చేసుకున్న అన్ని ఒప్పందాలను ఉల్లంఘించి ఏకపక్షంగా భారతదేశం మీద భారీ ఎత్తున దిగుమతి సుంకాలు పెంచింది. ఏకపక్షంగా యాభై శాతం సుంకాలు అదనంగా పెంచింది. అంటే ఈ దేశంలో పత్తి వెయ్యి రూపాయలు అనుకుంటే అది అమెరికాలో దిగుమతి అయ్యేటప్పటికల్లా పదిహేను వందలు అవుతుంది. అదే సందర్భంలో భారతదేశాన్ని ఉన్న టారిఫ్లన్నీ కూడా తగ్గించేయాలని చెప్పింది. దానికి శిరహ శిరసావహించి మోడీ ప్రభుత్వం పదకొండు శాతంగా ఉన్నటువంటి పత్తి మీద, జొన్న మీద, వీటి మీద పన్నుని జీరో చేసింది. దాని పర్యవసానంగా అమెరికా నుండి పత్తి దిగుమతి అయిపోతుంది. భారతదేశంలో రైతులు గొంతులు కోయడం జరుగుతుంది. ఒక పత్తి అనే కాదు, ఈ గార్మెంట్స్ అంటే వస్త్ర పరిశ్రమ, అలాగే అన్ని రకాలుగా పరిశ్రమల మీద కూడా, ఆ సరుకుల మీద కూడా టారిఫ్లు పెంచింది. దానివల్ల పరిశ్రమల్లో దాదాపుగా ఆరు లక్షల మందికి ముందు ఇమీడియట్గా ఉద్యోగాలు పోతాయి, ఉపాధి పోతుంది. అంటే భారతదేశాన్ని తన కాళ్ళ మీద తాను నిలబడకుండా చేసి.